దావీదు అనే ఒక భక్తుడున్నాడు, మనకంతా తెలుసు. ఈ దావీదు మహారాజు యొక్క జీవితంలో గనక ఒక విషయాన్ని మనం గమనిస్తే, ఆయన తన తరం వారికి సేవ చేశాడంట. ఏం చేశాడు? తన తరం వారికి కొంచెం సేవ చేశాడంట. ఆ సేవ ఎలాంటి సేవ అంటే, ఎలాంటి సేవ చేశాడు తన తరం వారికి అంటే, దేవుని చిత్త ప్రకారం అంట. దేవుని చిత్త ప్రకారము దేవుడు దావీదుకిచ్చిన పని సేవ సేవ చేశాడంట దావీదు. ఏం సేవ చేశాడు? ఆయన చేసిన సేవ ఏంటి? మనం కనుక అతని లైఫ్ హిస్టరీ కనుక మనం ఆలోచన చేస్తే, చరిత్ర మనం కనుక ఆలోచన చేస్తే, ఆయన బాల్యం నుంచి అడవుల్లో గొర్రెలు మేపుతూ ఏం చేసేవాడు? బాగా పాటలు పాడేవాడు. ఏం చేసేవాడు? పాటలు పాడేవాడు. ఇక గొర్రెలు మేపుకుంటూనే బాగా సంగీతం వాయించేవాడు ఆయన అడవుల్లో. ఏడ ఇప్పుడు గిటారా, హార్మోని, తర్వాత ఇంకా క్యాషియో, యమహా కొన్ని ఉంటాయి కదా ఇన్స్ట్రుమెంట్స్, ఇవన్నిటినీ ఆయన మందిరంలో ప్లే చేయలే. మందిరంలో కొట్టుకుంటా ఇప్పుడు కాంగో ఉంది ఈడ, మన ఎద్దులరాజు అన్న కొట్లు కొడతాడు కదా, ఆ కాంగో అలాంటి వాయిద్యాలని దావీదు మహారాజు ఏం చేసేవాడు అంటే అడవుల్లో కొట్టేవాడు గొర్రెలు మేపుతూ. సొంతంగా కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ తయారు చేసుకునేవాడు ఆయనే. సొంతంగా పాటలు కట్టి రాసేవాడు, పాటలు ట్యూన్ కూడా ఆయననే. రచన, స్వరకల్పన, గానం, సంగీతం కూడా మొత్తం ఆయననే. అలా దేవుణ్ణి మహిమపరిచాడు దావీదు మహారాజు తన జీవితంలో. అదొక భాగమైతే అది బాల్యం, అది బాల్యం. యవ్వనం, బాల్యంలో పాటలు, వాయిద్యాలు, గొర్రెలు, బాల్యం. యవ్వనం, పట్టణంలోనికి ఎంట్రీ అయినాడు. ఇంకా రాజు సన్నిధిలోకి వచ్చాడు, సౌలు మహాసభకు వచ్చాడు, గొల్లియాతును కొట్టేశాడు. ఒకేసారి రాజు యొక్క అసెంబ్లీలో అడుగుపెట్టినాడు. ఇంకా అడుగుపెట్టి అతనికి మించిన జ్ఞానవంతుడు లేడు అనిపించుకున్నాడు. ఇక అనిపించుకొని ఏకంగా సౌలును దింపేసి దేవుడు సౌలును త్రోసివేసి దావీదును రాజుగా చేశాడు. అప్పుడు రాజు అయ్యాడు. రాజు అయిన తర్వాత ఇంకా సేవ ఏం చేశాడు అంటే, సేవ ఏం సేవ చేశాడు? సేవ ఏం చేశాడు?
కత్తి పట్టుకొని యుద్ధాలు చేసినాడు. ఇంకా కత్తి పట్టుకొని ఏం చేశాడు? యుద్ధాలు చేశాడు. నలుమూలల దేశ నలుమూలల శత్రువులను అంతం చేశాడు. రెండవ సమూయేలు ఏడవ అధ్యాయం మొదటి వచనం నుంచి కనుక మనం ఆలోచన చేద్దాం ఒకసారి. రెండవ సమూయేలు ఏడవ అధ్యాయం. దావీదు తన తరం వారికి సేవ చేసి నిద్రించెను. ఏం సేవ చేశాడు? ఇశ్రాయేలీలను రక్షించాడు. ఏడో అధ్యాయం మొదటి వచనం.
యెహోవా నలుదిక్కుల అతని శత్రువుల మీద అతనికి విజయమిచ్చి అతనికి నెమ్మదిని
యెహోవా నలుదిక్కుల అతని శత్రువుల మీద అతనికి విజయమిచ్చి అతనికి నెమ్మది కలగజేసిన తర్వాత
రాజు తన నగరి యందు.
చాలు. నలు దిశల శత్రువుల మీద విజయం కలగజే విజయం పొందాడు దావీదు మహారాజు. నలు దిక్కుల తూర్పున్న శత్రువులపై విజయం పొందాడు. పరమట దక్షిణ ఉత్తరమున ఉన్న శత్రువులపై విజయం పొందాడు. దేశాన్ని నెమ్మదిగా ఉంచాడు దావీదు మహారాజు. దావీదు మహారాజు అంటేనే నలుదిక్కులో ఉన్న శత్రు రాజులకు భయం పుట్టింది ఆ రోజు. వాళ్ళ దగ్గర నుంచి రక్షించడమే దేవుని సేవ. ఇశ్రాయేలీలను నలుదిక్కులో ఉన్న శత్రు రాజుల దగ్గర నుంచి తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను రక్షించడమే తనకు సేవగా భావించాడు దావీదు మహారాజు. గొర్రెల దొడ్డిలో నుండి గొర్రెల వెంట వెళుతున్న నిన్ను నా గొర్రెలు మేపడానికి తీసుకొని నిన్ను సింహాసనం మీద కూర్చోబెట్టాను అన్నాడు దేవుడు. గొర్రెలు మేపుతున్నప్పుడు ఒకానొక దినమున ఒక ఎలుగుబంటి వచ్చి గొర్రె పిల్లని తీసుకొని పోయింది. అప్పుడు దావీదు ఏం చేశాడు? పోతే పోని వదిలేయి, దాని వెంట పోతే నా ప్రాణం కూడా పోతుంది అని వదిలేశాడా? నా గొర్రెను ఎలా తీసుకెళ్తావో నువ్వు చూస్తాను అని ఆ గొర్రె ఆ సింహం వెంట ఆ పులి వెంట సో సో ఎలుగుబంటి వెంట వెళ్ళి దాంతో ఫైట్ చేసి యుద్ధం చేసి ఆ గొర్రె పిల్లను రక్షించుకొని తీసుకొని వచ్చాడు. మరొక రోజు సింహం గొర్రె పిల్లను తీసుకొని పోతుంది, మేక పిల్లను గొర్రె పిల్లను తీసుకొని వెళ్తుంది. ఆహా, నా గొర్రె పిల్లను తీసుకొని వెళ్తావా? నా మందలో గొర్రె పిల్లల్ని నువ్వు తీసుకొని వెళ్తావా? నేను కాపరిని, నేనుండగా నా మందలో ఒక గొర్రె పిల్లని తీసుకెళ్తావా? సింహమా, నీకెన్ని గుండెలు? నాకు సింహం కన్నా ఎక్కువ ధైర్యం గల గుండెను దేవుడు నాకిచ్చాడు, కాబట్టి నీ అంతు చూస్తానని సింహం వెంట పరిగెత్తి పరిగెత్తి దాన్ని వేటాడి సింహం జూలు పట్టుకొని గుంజి నోట్లో నుంచి గొర్రెపిల్లను విడిపించుకొని వచ్చాడు దావీదు మహారాజు. అప్పుడు దేవుడు చూశాడు దావీదును. దావీదు మహారాజా, సింహాన్ని వదిలిపెట్టకుండా నీ గొర్రెపిల్లను రక్షించావు, ఎలుగుబంటిని వదిలిపెట్టకుండా నీ గొర్రెపిల్లను రక్షించి కాపాడావు. అయితే నీ గొర్రెల నీ గొర్రెపిల్ల మీదనే అంత శ్రద్ధ ఉంటే నా గొర్రెపిల్లల మీద నీకు ఇంకెంత శ్రద్ధ ఉంటుంది అని దేవుడు గమనించి దావీదును ఎన్నుకున్నాడు, కోరుకుని. దావీదు మహారాజా, ఇప్పటి నుంచి నువ్వు ఆ గొర్రెలను కాదు మేపవలసింది, నా గొర్రెలను మేపాలి అన్నాడు.
అప్పుడు దావీదు, ఓ ప్రభువా తప్పకుండా కాస్తాను అని వచ్చి రాజుతో ఫిలి ఫిలిస్తీయుడైన గొల్యాతును చంపేటప్పుడు ఒక మాట అన్నాడు కదా, సింహం చేతిలో నుంచి తప్పించిన నా దేవుడు, ఎలుగుబంటి చేతిలో నుంచి రక్షించిన నా దేవుడు ఈ ఫిలిష్తీయుని చేతిలో నుంచి ఎందుకు రక్షించడు అని ఫైట్ చేశాడు. అది సేవ. ఫిలి ఫిలి ఫిలిస్తీన్ని ఎదుర్కొని సేవ చేశాడు దావీదు మహారాజు. గొర్రె పిల్లలను రక్షించటానికి, అనగా ఇశ్రాయేలీయులైన గొర్రెలను రక్షించటానికి దేవుడు నలుదిశలో ఉన్న శత్రువులపై యుద్ధం చేయడానికి దావీదును ఎన్నిక చేసుకున్నాడు. అలా దావీదు మహారాజు తన తరం వారికి సేవ చేశాడు. ఏ రోజు విశ్రాంతి లేదు దావీదు మహారాజుకి. ఏ రోజు మందిరంలో లేడు దావీదు మహారాజు. ఈ మందిరంలో సేవ చేయలే ఏ రోజు. అయితే మందిరాన్ని కట్టించలేదు కూడా. కడదామన్న టయానికి దేవుడు నీ పని అయిపోయింది అన్నాడు. ఇంకా నీవు చేయలేవు ఈ పని, ఇంకా నీ కుమారుని చేత నేను చేయించుకుంటాను అన్నాడు. మరి ఎక్కడ సేవ చేశాడు? దేవుని ప్రజలకు సేవ చేశాడు. ఎలాంటి సేవ చేశాడు? శత్రువులను రానివ్వకుండా కాపాడి సేవ చేశాడు. దేవుణ్ణి స్తుతించి పాటలు పాడి సేవ చేశాడు. ఇకపోతే మందిరం కట్టించడానికి లక్షల బంగారు కోట్ల వెండిని సిద్ధపరిచి ఆయన నిద్రించాడు. అందుకనే బైబిల్ చెప్తుంది కదా, దావీదు తన తరం వారికి సేవ చేశాడు. దావీదు మహారాజా నా చిత్త ప్రకారము, నా చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున నీ నిన్ను నా ప్రజల మీద రాజుగా ఏర్పరచుకున్నాను. ఓకే ప్రభువా, ఇది నీ చిత్తం అయితే నేను ఖచ్చితంగా చేస్తాను నీ పనిని అని దావీదు మహారాజు సేవ చేసి నిద్రించాడు. ఆ తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గరికి వద్దాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గరికి వద్దాం. ఆ హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఐదవ వచనాన్ని ఒకసారి చదివి వినిపించండి.
చిత్తం నెరవేర్చుటకు
దేవా, నన్ను గూర్చి నీ గ్రంథపు చుట్టలో వ్రాయబడిన ప్రకారము నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను అంటిని.
ఇదిగో నేను వచ్చి ఉన్నానని.
చాలు. యేసుప్రభు వారు కన్యమరియ గర్భానికి గర్భంలోనికి ఈ లోకమందు ప్రవేశించిన తర్వాత ఆయన అంటున్నాడు, దేవా నేను ఈ లోకానికి ఎందుకు వచ్చాను అంటే నీ చిత్తము నెరవేర్చడానికి నేను వచ్చాను. దావీదు దేవుని దయా సంకల్పం, దేవుని చిత్త ప్రకారము, దేవుని చిత్త ప్రకారము దావీదు ఈ లోకానికి సేవ చేయడానికి వచ్చాడు. అలాగే యేసుప్రభు వారు కూడా, దేవా నీ చిత్తము నాకు ఇచ్చావు, నువ్వు ఒక నాకు నువ్వు నాకు ఒక చిత్తాన్ని అప్పగించావు, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను ఈ లోకానికి వచ్చాను అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పాడు. అంటే దావీదు మహారాజుకు ఒక చిత్తం ఇచ్చాడు, యేసుప్రభు వారికి కూడా ఒక చిత్తాన్ని ఇచ్చాడు. మనమందరం కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారమై ఉండాలి.
మనం మనకు పనులు ఇచ్చాడు దేవుడు, పనులు ప్రతి వారికి పనులు ఇస్తాడు దేవుడు. దావీదుకి ఒక పని ఇచ్చాడు. దావీదా, నీకు ఒక పని ఇస్తాను, చేస్తావా? ఎస్ ప్రభువా, చేస్తాను. ఏం పని? నా గొర్రెలను మేపాలి, నలుదిశలా శత్రువులు ఉన్నారు, నా గొర్రెలు మేపుతావా అంటే ఖచ్చితంగా మేపుతాను. నీ ప్రాణాలు అడ్డు పెట్టైనా గొర్రెలను రక్షించాలి, అనగా ఇశ్రాయేలీలను రక్షించాలి అంటే ఖచ్చితంగా రక్షిస్తాను అని దేవుని పని కొరకు ఒప్పుకున్నాడు దావీదు మహారాజు. రెండవసారి యేసుప్రభు దగ్గరికి దేవుడు వచ్చి కుమారుణ్ణి అడుగుతున్నాడు, సర్వ ప్రపంచం మానవులందరూ కూడా పాపం చేసి సాతానుకు బానిసలైపోయారు, దేవుణ్ణి వెతుకువారి కలరేమని చూస్తే ఒక్కరూ లేరు, అందరూ ఏకంగా పనికిమాలిన వారయ్యారు. వారి పాప పరిహారార్థం కొరకై నీ ప్రాణం అర్పించడానికి బాలుడిగా భూలోకానికి వెళ్తావా అని దేవుడు అడిగాడు. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏమన్నాడంటే, ప్రభువా, నీ చిత్తము నెరవేర్చడానికి నేను బాలునిగా భూలోకానికి వెళ్తాను అని కన్య మరియ గర్భాన నిన్న క్రిస్మస్ను వచ్చాడు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. ఏమంటలేరు కదమ్మా మీరు పైన వెనకిలా గట్టిగా చెప్పాలి, దేవునికి మహిమ కలుగును గాక, ఆమేన్. నీ చిత్తము నెరవేర్చడానికి నేను బాలునిగా వెళ్తాను అన్నాడు యేసుప్రభు వారు. నీకు పని అప్పగిస్తున్నాను. ఏం పని అంటే ఏం పని అంటే ముప్పై ఏళ్ళ లోపే నువ్వు తల్లిదండ్రుల దగ్గర ఎదగాలి. ఎదిగిన తర్వాత మూడున్నర సంవత్సరాలు నువ్వు సువార్త ప్రకటించాలి. మూడున్నర సంవత్సరాల తర్వాత వాళ్ళు నిన్ను హింసిస్తారు, కొడతారు, ముఖంపై ఉమ్ము వేస్తారు, రాళ్లతో కొడతారు, సిలువకేసి చంపేస్తారు. మానవులందరి కొరకు చివరి రక్తపొట్టు వరకు చిందించాలి. అప్పుడు సమాధి చేయబడాలి, మూడవ దినమున తిరిగి బ్రతికించబడాలి. మరలా నా నా దగ్గరకు వచ్చి నా కుడి పార్శ్వమందు ఆసీనుడవై ఉండాలి. ఈ పనికి నువ్వు ఒప్పుకుంటావా అంటే, ఖచ్చితంగా తండ్రి, నీ చిత్తము నెరవేర్చడానికే నేను భూలోకానికి వెళ్తాను అని వచ్చాడు. తన పని పూర్తి చేసుకున్నాడు, పరలోకానికి ఆరోహణమై వెళ్ళాడు. మరలా రెండవసారి రావడానికి రెడీగా ఉన్నాడు యేసుప్రభు వారు. ఇది దేవుని చిత్తము నెరవేర్చడానికి యేసుప్రభు వారు తన చిత్తాన్ని పూర్తి చేశాడు. ఇక.